బుడమేరు వరద ముంపు ప్రాంతాల ప్రజలు ఇప్పుడిప్పుడే సమస్యల నుంచి బయటపడుతున్నారని మంత్రి నారాయణ తెలిపారు. లోతట్టు కాలనీలో శానిటేషన్ పనులు 2-3 రోజుల్లో పూర్తి చేసి సాధారణ స్థితికి తెస్తామన్నారు. ఇక ముంపులో నష్టపోయిన విద్యార్థులకు సర్టిఫికెట్లు, పుస్తకాలు తదితర అంశాలపై కూడా చర్యలు చేపడతామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
వరుస వర్షాలతో బుడమేరు ముంపుతో ఇప్పుడే విజయవాడ ప్రజలు కోలుకుంటున్నారు. విజయవాడతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వరద ముంపు నుంచి ఇప్పుడే బయటపడుతున్నారు. అయితే ప్రభుత్వం ఒకవైపు సహాయక చర్యలు ముమ్మరం చేసింది. ప్రస్తుతం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఏదైతే కాలనీలలో నీరు నిలిచాయో అలాగే శానిటేషన్ పనులు కూడా పురపాలక శాఖ మంత్రి దగ్గరుండి నారాయణ గారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే డ్రైనేజీ పనులు కావచ్చు, మిగతా శానిటేషన్ పనులు కావచ్చు, ఎలా జరుగుతున్నాయో మనం నారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు మేజర్ ఇష్యూ మున్సిపల్ శాఖ పైనే ఉంది సార్ భారం. ఎందుకంటే నీళ్లు నిలిచాయి, అలాగే డ్రైనేజీ మొత్తం ఎక్కడెక్కడ అయిపోయి ఎలా కొనసాగుతున్నాయి సార్ పనులన్నీ?
అంటే 32 డివిజన్లు యాక్చువల్గా వాటర్ 10 అడుగులు, 8 అడుగులు, 6 అడుగులు వచ్చిందండి. అయితే నిన్న సాయంకాలానికి 26 డివిజన్లో వాటర్ పూర్తిగా తీసేయడం జరిగింది. మరొక 6 డివిజన్లో మాత్రం 4 అడుగులు, 3 అడుగులు, 2 అడుగులు ఉన్నాయి. అయితే రాత్రి దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఈ కండ్రికా సెంటర్ అంటారు. కండ్రికా సెంటర్ యాక్చువల్గా 61, 62, 63, 64లో వచ్చే వాటర్ అంతా కండ్రికా సెంటర్ నుంచి పోవాలా. కండ్రికా సెంటర్ నుంచి నున్నాబోయే రోడ్డు లెఫ్ట్ సైడ్ వాటర్ ఎక్కువ, రైట్ సైడ్ తక్కువ ఉంటే ఆ రోడ్డుని ఇప్పుడైతే 14 ప్లేసుల్లో బ్రేక్ చేసాం. బ్రేక్ చేయటం వల్ల ఆ వాటర్ అంతా అటు పోయింది. అంతకుముందు అయితే ఏంటంటే ఆ వాటర్ అంతా ఈ డివిజన్లకు వస్తుంది. అదేవిధంగా మోటార్లు పెట్టి పంపింగ్ చేస్తున్నాం. రేపు తెల్లవారికి 95% వాటర్ యాక్చువల్గా వెళ్ళిపోతుంది. ఏదైనా కొద్దిగా ఉంటే రేపు ఈవినింగ్ వెళ్ళిపోతుంది. అయిపోగానే ఇమీడియట్గా శానిటేషన్ చేస్తాం. ఎల్లుండి ఈవినింగ్కి ఈ 32 డివిజన్లో ఎక్కడ కూడా వాటర్ ఉండదు. శానిటైజేషన్ చేస్తాం. ఎక్కడైనా ఖాళీ స్థలాల్లో వాటర్ ఉంటే దాన్ని ఫైర్ స్టేషన్ వాళ్ళ యొక్క ఫైర్ ఇంజిన్లతో పెట్టి అది కూడా కొట్టేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అక్కడ చెత్తా చెదారం ఉంటే తీసేసి బ్లీచింగ్ చేయమన్నారు. ఎందుకంటే అంటువ్యాధులు రాకుండా ఉండటం కోసంగా ఆ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ చేస్తూ ముందుకు పోతుంది.
ఇంకోటి అంటే కొన్ని కాలనీలు అంటే లోపల కాలనీలు అంటే అక్కడ ఇంకా డ్రైనేజ్ కావచ్చు, అంటే మనం చూసాం నిన్న ఆర్ఆర్పేట కావచ్చు, బాంబే కాలనీ కావచ్చు, ఇంకా కొద్దిగా అంటే మన సిబ్బంది కూడా లోపలికి వెళ్ళే లేని పరిస్థితి ఉంది సార్. అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
అందుకంటే ఇవి నెక్ పాయింట్స్ అండి. ఇప్పుడు నేను కండ్రిక అన్నాను. ఈ కండ్రిక 4 డివిజన్ నుంచి వచ్చే వాటర్ యాక్చువల్గా ఇక్కడ కట్టిన డ్రైన్ గుండా పోవాలా. పైన నీళ్లు ఉండటం వల్ల ఆ నీళ్లు వెనక్కి దంటం వల్ల ఈ పోకుండా అవి ముందుకు వస్తున్నాయి. అందుకని పైన నుంచి ఎక్కడైతే ఎండ్ పాయింట్స్ ఉందో ఆ ఎండ్ పాయింట్స్ నుంచి క్లియర్ చేసుకుంటా రాత్రి వచ్చాము. రాత్రి రావటం వల్ల ఏంటంటే ఈ వాటర్ అంతా ముందుకు ఫ్లో అవుతుంది. రేపు మార్నింగ్ కల్లా ఈ వాటర్ అంతా కంప్లీట్గా ఫ్లో అయిపోయి ఈ యొక్క నగరంలో మిగిలిన 6 డివిజన్లు కూడా పర్ఫెక్ట్ కావటం జరుగుతుంది.
సార్ ఇప్పటికే అంటే ఇక్కడ సాధారణ ప్రజలు ఇబ్బంది పడ్డారు. అలాగే మేనేజ్ కూడా పిల్లలు కావచ్చు సార్, అంటే స్కూల్ పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ బుక్స్ కావచ్చు, సర్టిఫికేట్లు కావచ్చు, ఆధార్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా మునిగిపోయాయి సార్. దానికి ఏమైనా ప్రభుత్వం తరపున విద్యాశాఖ, మీ పురపాలక శాఖ స్కూల్స్ కూడా ఉంటాయి సార్.
నిన్న ముఖ్యమంత్రి గారు ఆదేశించారండి, గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తడి పుస్తకాలు ఇవ్వమని ప్రత్యేకంగా విద్యాశాఖను ఆదేశించారు. వాళ్ళు ఇవ్వబోతున్నారు. సర్టిఫికేట్లు ఎవరైనా పోయింటే అవి కూడా ఇచ్చేయమన్నారు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు ప్రతి చిన్న విషయంలో చేస్తున్నారు. అదేవిధంగా ఎన్యూమరేషన్ తీసుకుంటే నిన్న స్టార్ట్ అయింది, రేపు ఈవినింగ్ పూర్తిగా ఆదేశించారు. వాళ్ళు చేస్తూ ఉన్నారు. 99% రేపు అయిపోతుంది. ఏదైనా 1-2 మిగిలితే ఎల్లుండి పూర్తి చేసి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధులతో మాట్లాడి ప్యాకేజీ నిర్ణయించి ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పటికే అంటే సర్వే చేస్తున్నారు సార్, అంటే ఆ సర్వే ఎలా ఉంటుంది సార్? అంటే మీరు కేంద్రం నుంచి కూడా మనకు ఎలాంటి సాయం అందబోతుంది సార్? అంటే సర్వేలో అంటే నష్టపోయిన వాళ్ళ మొత్తం పూర్తి వివరాలు సేకరిస్తున్నారు సార్, అదే ఎలా కొనసాగుతుంది సార్?
అంటే యాక్చువల్గా వాళ్ళ ఇళ్లలో టీవీలు, ఫ్రిడ్జ్లు, 2 వీలర్స్, 3 వీలర్స్, ఇదే విధంగా పుస్తకాలు నష్టపోయినాయని సర్వే చేయమని దాంట్లో ఇచ్చామండి క్వశ్చనేరు. అది అధికారులు చేస్తున్నారు. రేపు ఈవినింగ్ అయిపోయిన తర్వాత దాన్ని అనాలిసిస్ చేసి ముఖ్యమంత్రి గారు స్టడీ చేసి మళ్ళా ప్రజాప్రతినిధులతో మాట్లాడి ఏం చేయాలి, ఎలా చేయాలి నిర్ణయించి ఫైనల్గా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు. తీసుకోగానే బహుశా ఒక 3-4 రోజుల్లో ముఖ్యమంత్రి గారు దాని మీద అనౌన్స్ చేయడం జరుగుతుంది.
కేంద్రం దృష్టికి ఎప్పుడు వెళ్ళాము సార్?
ఈ ఎన్యూమరేషన్ అయిపోగానే దాన్ని అనాలిసిస్ చేసి ఎస్టిమేషన్ చేసి ముఖ్యమంత్రి గారు కేంద్రానికి తెలపడం జరుగుతుంది.
ప్రధానమంత్రి ఏమన్నా సమావేశం
వాళ్ళతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, thank you.
మొత్తం చూసుకుంటే మటుకు ఏదైతే కాలనీలు ఇంకా ముంపు నీరు ఉన్నాయో అక్కడంతా కూడా తొలగించే ప్రయత్నాలు ఖచ్చితంగా ముమ్మరంగా చేస్తామని చెప్పేసి పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. అలాగే కూడా ఏదైతే విద్యార్థులు కూడా కొద్దిగా నష్టపోయారంటే పుస్తకాలు కావచ్చు, మిగతా ఏదైనా వస్తువులు కావచ్చు, అవన్నీ నష్టపోయారు. అవన్నీ కూడా మొత్తం కూడా ప్రభుత్వం పరంగా కూడా వాళ్ళకి సహాయం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అదే స్థాయిలో కూడా ఏదైతే ఇంటింటికి వెళ్ళి కూడా సర్వే చేస్తున్నారో ఆ సర్వే ద్వారా కూడా ప్రజలు ఎలాంటి నష్టపోయారో అవన్నీ గణాంకాలు సేకరిస్తాము. కేంద్ర సాయంతో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ సాయంతో కావచ్చు, ప్రతి ఒక్క బాధిత కుటుంబాన్ని కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తామని చెప్పేసి కూడా నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్, విజయవాడ కండ్రిగ నుంచి.